మనం చేసే మేలు మనకే గాని లోకానికి కాదు. కర్తవ్యనిష్ట ఆధ్యాత్మిక పురోగతిలో మనకెలా ఉపయోగపడుతుందో అనే విషయాన్ని విచారించడానికి ముందు మరొక దృక్పథం నుండి కర్మ అంటే భారతీయులమైన మేము గ్రహించే అర్థం సూక్ష్మంగా తెలుపుతాను. ప్రతి మతానికి తత్వ విచారం, పురాణాలు, క్రతుకలాపాలు అనే మూడు భాగాలుంటాయి. తత్వ విచారమే నిస్సంశయంగా ప్రతి మతం యొక్క సారాంశం. మహాపురుషుల చరిత్రలోని ఇతిహాసాల చేతను, అద్భుత విషయాలను గురించిన గాథల చేతను, కథల చేతను పురాణాలు తత్వాన్ని ఉదాహరణంగా విశదీకరిస్తాయి. క్రతు కలాపాలు ఆ తత్వానికి సర్వజనగ్రాహ్యమైన రూపాన్నిస్తాయి. అంటే తత్వశాస్త్రం యొక్క మూర్తీభవించిన రూపమే క్రతుకలాపాలు. ఈ క్రతువులే కర్మ. ప్రతి మతంలోనూ ఇది అవసరమైనది. ఎందుకంటే విశేషమైన ఆధ్యాత్మిక అభివృద్ధి పొందనిదే గ్రహింప వీలుగాని పారమార్థిక విషయాలను మనలో అనేక మంది తెలుసుకోలేరు. సమస్తం తమకు బోధపడుతుందని మానవులు అనుకోవడం తేలికే గాని ఆచరణకు వచ్చేసరికి ఆధ్యాత్మిక విషయాలను, ఇంద్రియ గోచరము కాని తాత్విక విషయాలను గ్రహించటం ఎంతో కష్టమని తెలుస్తుంది. అందుకే చిహ్నాలు మనకు చాలా తోడ్పడతాయి. కాబట్టి చిహ్నాల ద్వారా తత్వాన్ని బోధించే విధానాన్ని మనం త్రోసిపుచ్చలేము. అతి ప్రాచీన కాలం నుండి అన్ని మతాలలోనూ చిహ్నాలు వినియోగింపబడుతుండేవి. ఒక విధంగా చూస్తే సంజ్ఞల రూపంలోనే మనం ఆలోచించగలం. అసలు శబ్దాల భావాలే సంజ్ఞలు. మరొక విధంగా చెప్పాలంటే జగత్తులోని ప్రతీదీ సంజ్ఞ అనే భావించవచ్చు. జగత్తంతా ఒక సంజ్ఞ. ఈ సంజ్ఞకు మరుగున ఉండే తత్వం భగవంతుడు. ఈ విధమైన సంజ్ఞాశాస్త్రం కేవలం మానవ కల్పితం కాదు. ఫలానా మతానికి చెందిన కొంతమంది జనులు ఒకచోట చేరి కొన్ని సంజ్ఞలు ఊహించి వాటిని తమ మనస్సుల నుండి వెలువరిస్తున్నారని భావించకూడదు. ఈ పారమార్థిక సంజ్ఞలకు ఒక సహజాభివృద్ధి ఉంది. లేకపోతే దాదాపు ప్రతి వ్యక్తి మనసులోనూ కొన్ని సంజ్ఞలు ప్రత్యేకంగా కొన్ని భావాలకే స్ఫురణ కలిగించటానికి కారణమేమిటి? సిలువ అనే ఈ చిహ్నం మొట్టమొదట క్రైస్తవ మతం నుండి ఉద్భవించిందని మీలో అనేక మంది భావించవచ్చు. కానీ నిజానికి ఇది క్రైస్తవ మతానికి పూర్వం, మోసెస్ పుట్టడానికి ముందు, వేదాలకి ముందు, మానవులను గురించిన విషయాలకు ప్రమాణ గ్రంథాలు ఏర్పడటానికి పూర్వమే ఉండేది. ఏజ్టెక్, ఫినిషియన్ జాతులలో ఈ చిహ్నాన్ని చూడవచ్చు. ప్రతి జాతిలోనూ సిలువ అనే ఈ చిహ్నమున్నట్లు కనిపిస్తున్నది. అలాగే సిలువ వేయబడిన మానవుని ప్రతిమ కూడా ప్రతి జాతి వారికి పరిచితమైనదిగా కనిపిస్తుంది. వృత్తం లోకమంతా వ్యాప్తిగాంచిన ఒక మహాసంజ్ఞ. అన్ని సంజ్ఞల కంటే అధిక విశ్వవ్యాప్తి ఉన్న సంజ్ఞ స్వస్తిక. బౌద్ధులు దీన్ని లోకమంతా వ్యాపింపజేశారని నానుడి ఒకప్పుడుండేది. కానీ బౌద్ధ మతానికి అనేక యుగాలకు ముందే ఇది వివిధ జాతుల వాడుకలో ఉండేదని తెలియవస్తుంది. ప్రాచీన బాబిలోన్లోను ఈజిప్టులోను ఇది కానవస్తుంది. దీని వలన తేలేదేమిటి? ఈ సంజ్ఞలన్నీ కేవలం ఆచారాన్ని అనుసరించి ఏర్పడినవి కావు. వీటికేదో ఒక కారణం ఉండి ఉండాలి. మనిషి మనస్సుకు ఈ సంజ్ఞలకు సహజ సంబంధం ఉండి ఉండాలి. భాష ఎప్పుడూ ఒక ఒడంబడిక ద్వారా ఏర్పడదు. ఈ భావాలను ఈ మాటతో తెలుపుదామని ప్రజలు తమలో తామే ఒడంబడిక చేసుకోలేదు. భావానికి సరిపడే శబ్దం, శబ్దానికి సరిపడే భావం లేకుండటం ఎన్నడూ లేదు. భావాలకు మాటలకు అవినాభావ సంబంధం సహజం. ఇలా భావాన్ని తెలిపే సంజ్ఞలు శబ్ద రూపంలో గాని వర్ణ రూపంలో గాని ఉండవచ్చు. చెవిటివారు, మూగవారు శబ్దాలతో కాక ఇతరుల సంజ్ఞలతో ఆలోచించాలి. మనస్సులోని ప్రతి భావానికి జతపడే రూపం ఉంది. సంస్కృత వేదాంతంలో ఇవే నామరూపాలని చెప్పబడుతున్నాయి. ఏర్పాటు చేత భాషను సృష్టించటం ఎంత అసాధ్యమో సంజ్ఞాశాస్త్రాన్ని సృష్టించడం కూడా అంతే అసాధ్యం. కర్మకలాపంలోని సంకేతాలలో మానవుల పారమార్థికాశయాలు ప్రకటితమవుతున్నాయి. కర్మకలాపాలు, దేవాలయాలు మొదలైన ఉపకరణాలు నిష్ప్రయోజనాలని చాలా తేలికగా చెబుతుంటారు. ఈ ఆధునిక కాలంలో మతం పట్ల సరైన అవగాహన లేని ప్రతి ఒక్కరూ ఇలాగే చెబుతున్నారు. కానీ దేవాలయంలో దేవుణ్ణి అర్చించేవారు అలా అర్చించని వారి కంటే అనేక విషయాల్లో మెరుగ్గా ఉన్నారనడం జనం సులభంగా గుర్తించగల సంగతే. కాబట్టి కొన్ని ఆలయాలకు, క్రతుకలాపాలకు, ఇతర బాహ్య విధులకు కొన్ని మతధర్మాలతో ఉన్న సంబంధం చేత ఆయా మతధర్మాలను అవలంబించే వారికి ఆ రూపాలు వేటికి సంజ్ఞలై ఉన్నాయో ఆ ఆశయాలను స్ఫురింపజేస్తాయి. కాబట్టి క్రతుకలాపాలను, సంజ్ఞలను పూర్తిగా ఉపేక్షించటం వివేకం అనిపించుకోదు. వీటిని గురించిన వివేచన, అనుష్ఠానం కూడా కర్మయోగంలో భాగమే.
కర్మశాస్త్రానికి రూపాంతరాలు అనేకం ఉన్నాయి. శబ్దార్థాల అన్యోన్య సంబంధం పరిశీలన. శబ్దశక్తితో ఏం సాధించగలమో పరిశీలించటం దీనిలో ఒకటి. ప్రతి మతము శబ్దశక్తిని అంగీకరిస్తుంది. కొన్ని మతాలలో శబ్దం నుండే సృష్టి సమస్తము ఉత్పన్నమైనదని చెప్పబడి ఉంది. భగవత్ సంకల్ప బాహ్య రూపమే శబ్దం. ముందుగా తాను అనుకున్న విధంగా, సంకల్పించిన విధంగా భగవంతుడు సృష్టించాడు. శబ్దం నుండి సృష్టి వెలువడింది. మన ఐహిక జీవిత వేగపు ఒత్తిడిలో నాడీ మండలం గ్రహణ శక్తిని కోల్పోయి మొద్దుబారుతోంది. వయస్సు పైబడిన కొద్దీ మరిన్ని ఆటుపోట్లకు గురై మరింత స్తబ్దుగా మనం తయారవుతాం. మన చుట్టూ నిత్యము జరిగే ప్రక్రియలపై కూడా శ్రద్ధ పెట్టం. అయినా మానవ స్వభావం ఒక్కొక్కప్పుడు తన ఔన్నత్యాన్ని ప్రకటింపచూస్తుంది. అప్పుడీ సామాన్య జీవిత సంఘటనలను చూసి అబ్బురపడి వాటి తత్వాన్ని గ్రహించటానికి ప్రేరేపితులమవుతాం. ఇలా అబ్బురపడమే జ్ఞానార్జనకు తొలిమెట్టు. మతంలో, వేదాంతంలో శబ్దానికి ఉన్న అధిక ప్రాముఖ్యాన్ని అలా ఉంచి మానవ జీవిత నాటక రంగంలో శబ్ద సంజ్ఞలు ప్రధాన పాత్ర నిర్వహిస్తుండడాన్ని గుర్తించవచ్చు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. మిమ్మల్ని నేను తాకడం లేదు. నా మాటల వల్ల పుట్టే వాయు స్పందనాలు మీ చెవులలో ప్రవేశించి నాడులను స్పృశించి మీ మనస్సులలో ప్రతిస్పందన కలుగజేస్తున్నాయి. దీనిని మీరు నిరోధించలేరు. ఇంతకంటే ఆశ్చర్యకరమేమిటంటే, ఒక వ్యక్తి మరొకణ్ణి మూర్ఖుడా అనగానే అతడు లేచి నిలబడి పిడికిలి బిగించి తనను తిట్టినవాడి ముక్కు మీద గుద్దుతున్నాడు. శబ్దశక్తి ఎలాంటిదో చూడండి. అతి దీనురాలైన ఒక స్త్రీ విలపిస్తోంది. మరొకామె ఆమెను సమీపించి ఊరటగా కొన్ని శాంతి వచనాలు పలుకుతుంది. కృంగిపోయిన ఆ దీనురాలు ఊరడిల్లి దుఃఖం ఉపశమించి నవ్వుతుంది. శబ్ద ప్రభావం ఎలాంటిదో చూడండి. వేదాంతంలో శబ్దం శక్తిమంతమే. సామాన్య జీవితంలోనూ అది శక్తిమంతమే. ఎలాంటి ఆలోచన, విమర్శ లేకుండానే రేయింబవళ్ళు ఈ శబ్దశక్తిని మనం వినియోగిస్తున్నాం. శబ్దశక్తి ప్రభావాన్ని గ్రహించటం, దానిని వినియోగించటం కూడా కర్మయోగాంశమే. ఇతరులకు సహాయపడటం, పరహితమనర్చటం లోకం పట్ల మన ధర్మం. మనమెందుకు లోకహితం జరపాలి? పైకి లోకానికి తోడ్పడుతున్నట్లు కనిపిస్తుంది గాని నిజంగా అది మనకు మనం చేసుకునే సహాయమే అవుతుంది.
పరోపకారం చేయడానికి మనం ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. అదే మన ముఖ్యోద్దేశంగా ఉండాలి. మనం బాగా ఆలోచించి చూస్తే మన సహాయావశ్యకత ప్రపంచానికి లేదు. నీ చేత నా చేత ఉపకారం పొందడానికి ఈ లోకం సృష్టించబడలేదు. ఒక క్రైస్తవ ధర్మోపదేశంలో ఇలా చదివాను: సుందరమైన ఈ ప్రపంచమంతా చాలా మంచిది, ఎందుకంటే పరోపకారం చేయడానికి మనకిది సమయాన్ని అవకాశాన్ని కల్పిస్తున్నది. పైకి చూడటానికి చక్కని ఆశయమే గాని లోకానికి మనం సహాయం కావలసి ఉన్నదనటం దైవదూషణం కాదా? ప్రపంచం దుఃఖ భూయిష్టమనటం కాదనలేం. అందువల్ల పరులకు ఉపకారం చేయడమే మనం చేయగల ఘనకార్యం. అయినా పరులకు ఉపకారం చేయటమంటే కేవలం మనకు మనం ఉపకారం చేసుకోవడం అని కాలక్రమంలో గ్రహిస్తాం. నా చిన్నతనంలో నా వద్ద కొన్ని తెల్లని ఎలుకలుండేవి. చిన్న చక్రాలున్న ఒక చిన్న పెట్టెలో వాటిని ఉంచేవాడిని. ఎలుకలు ఆ చక్రాలను దాటడానికి ప్రయత్నించినప్పుడల్లా చక్రాలు గిరగిరా తిరుగుతుండడం చేత అవి యథాస్థానంలోనే ఉండేవి. లోక విషయము, లోకానికి మనం ఉపకారం చేసే విషయము కూడా ఇలాంటిదే. జరిగే ఉపకారమంతా మనకు నైతిక శిక్షణ లభించడమే. ఈ ప్రపంచం మంచిది కాదు, చెడ్డది కాదు. ప్రతి వ్యక్తి తనకు తానే ఒక లోకాన్ని నిర్మించుకుంటాడు. గుడ్డివాడు ప్రపంచాన్ని గురించి భావించటానికి ప్రయత్నిస్తే అది గట్టిదిగానో, మెత్తనిదిగానో, వెచ్చనిదిగానో, చల్లనిదిగానో భావిస్తాడు కదా. ఏ సమయంలోనైనా మన జీవితం సుఖవంతంగానో దుఃఖంగానో ఉంటుంది. కొన్ని వేల సార్లు మనకిది అనుభవమే. సర్వసాధారణంగా యువకులు ఆశాపూరితులుగాను, వృద్ధులు నిరాశాజనకంగానూ ఉంటారు. యువకులకు జీవితం ముందు ఉన్నది, వృద్ధులు తమ కాలం దాటిపోయిందని మొరపెట్టుకుంటారు. తీర్చుకోలేని అనేక కోర్కెల వలన వారి మనసులో సంఘర్షణ జరుగుతుంది. ఏమైనా వీరిద్దరూ అవివేకులే. మన మనోస్థితిని బట్టి, మన దృక్పథాన్ని బట్టి జీవితం మంచిదిగా గాని చెడ్డదిగా గాని కనిపిస్తుంది. స్వతః సిద్ధంగా అది వీటిలో ఏదీ కాదు. అగ్ని స్వతః సిద్ధంగా మంచిది గాని చెడ్డది గాని కాదు. శీతాకాలంలో మనం చలి కాచుకుంటున్నప్పుడు ఆహా, ఈ అగ్ని ఎంత హాయిగా ఉంది అనుకుంటాం. అదే నిప్పు వల్ల మన చేతులు కాలినప్పుడు దాన్ని నిందిస్తాం. అయినా దాని పరంగా అది మంచిది కాదు, చెడ్డది కాదు. మన ఉపయోగాన్ని అనుసరించి మంచిది చెడ్డది అనే తలపులు కలుగుతాయి. ప్రపంచ విషయం కూడా ఇలాంటిదే. ప్రపంచం పరిపూర్ణమే. ఇక్కడ పరిపూర్ణమంటే తన ప్రయోజనాలను నెరవేర్చుకోవడానికి ఇది సమర్థమై ఉండటమే. మన ప్రయోజనమేమీ లేకుండానే ప్రపంచ వ్యవహారం చక్కగా సాగుతుందని మనమంతా దృఢంగా నమ్మవచ్చు.
ప్రపంచానికి సహాయపడడానికి మనం అంతగా తాపత్రయ పడనవసరం లేదు. అయినా మనం లోకానికి హితం చెయ్యాలి. లోకోపకారం చెయ్యటం మన భాగ్యమనే జ్ఞానం సదా కలిగి ఉంటే మనలోని పరోపకార ఇచ్ఛయే మహోన్నత ప్రేరక శక్తి అవుతుంది. అంతేగాని ఏదో పైమెట్టెక్కి కూర్చున్న వాడవై నాలుగు పైసలను చేతబుచ్చుకుని దర్పం ప్రదర్శిస్తూ ఏమోయ్ పేదవాడా ఇదిగో అనవద్దు. అతడికి దానమిచ్చి నువ్వు మేలు పొందడానికి అతడొకడున్నందుకు అతడి పట్ల కృతజ్ఞుడవై ఉండు. ధన్యత దాతకే కాని దానం పుచ్చుకున్న వాడికి కాదు. నీ ఔదార్యాన్ని, నీ దయా స్వభావాన్ని లోకంలో అమలుపరిచి దాని మూలంగా నువ్వు పవిత్రుడవై పరిపూర్ణుడవగుటకు నీకు అవకాశం లభించిందని భావించి కృతజ్ఞుడవు. సత్కార్యాలన్నీ మనలను పునీతులుగాను పరిపూర్ణులుగాను చేస్తాయి. మన శక్తినంతా వినియోగించిన మనం చెయ్యగలిగినదెంత? ఒక ఆస్పత్రిని కట్టిస్తాం, కొన్ని బాటలను వేయిస్తాం, ఒక ధర్మశాలను నిర్మిస్తాం. ధర్మ కార్యాలను చందా రూపంలో లోకుల నుండి ఇరవై ముప్పై లక్షల రూపాయలు పోగు చేయగలం. ఒక పది లక్షలతో ఆసుపత్రిని ఒకదాన్ని కట్టించవచ్చు. రెండో పది లక్షలతో నాట్య ప్రదర్శనలు, మద్యపాన పార్టీలు జరపవచ్చు. మిగిలిన పది లక్షలతో సగం అధికారులు హరిస్తారు, సగం పేదలకు చేరుతుంది. అయితే ఇవన్నీ ఎంత మాత్రం? ఒకే ఒక్క భీకరమైన గాలి దుమారం మీరు కట్టించిన భవనాలను క్షణంలో నేలమట్టం చేయవచ్చు. అప్పుడు మనమేం చేయగలం? ఒక్క అగ్నిపర్వతం పగిలి మనం నిర్మించిన బాటలను, ఆసుపత్రులను, నగరాలను, భవనాలను నాశనం చేస్తుంది. కాబట్టి మనం లోకోపకారమనే ఈ మూర్ఖ ప్రలాపాన్ని విరమిద్దాం. లోకం నీ సాయం కోసం, నా సాయం నిమిత్తం పడిగాపులు పడి ఉండలేదు. అయినా ఎప్పుడు కార్యనిమగ్నులమై సత్కార్యాలనే చేస్తూ ఉండాలి. ఎందుకంటే దానివల్ల మేలు మనకే. పరిపూర్ణులమవడానికి ఇదొక్కటే మనకు మార్గం. మనం సాయం చేసిన ఏ యాచకుడు మనకే నాడు ఒక్క గవ్వ కూడా రుణపడిన వాడు కాడు. అతడికే మనం సమస్తం రుణపడి ఉన్నాం. ఎందుకంటే అతడు దానం ఇచ్చే అవకాశాన్ని మనకు కల్పించాడు. లోకోపకారం చేశామని గాని, చేయగలమని కాని, ఏదో కొంతమందికి మనం సహాయం చేశామని గాని అనుకోవటం పూర్తిగా తప్పు. అది మూర్ఖాలోచన. మూర్ఖాలోచన దుఃఖహేతువు. మనం ఎవరికో సహాయం చేశామని అతడు మన పట్ల కృతజ్ఞత చూపాలని ఆశిస్తాం.
అతడలా చేయకపోతే బాధపడతాం. మన కార్యాలకు మనమెందుకు ప్రతిఫలం ఆశించాలి? నీ సహాయం పొందిన వారి పట్ల కృతజ్ఞుడవై ఉండు. అతడిని దేవుడిగా భావించు. సోదర మానవ సహాయ రూపంలో భగవదారాధన అవకాశం పొందటం మహాభాగ్యం కాదా? మనం నిజంగా నిస్సంగులమై ఉంటే ఈ ఆశా వైఫల్య వ్యధలు లేకుండా సంతోషంతో సత్కార్యాలు నిర్వహించగలం. నిస్సంగ బుద్ధితో ఆచరించే కర్మ వలన ఎన్నటికీ దుఃఖం కలుగదు, దుఃఖ స్థితి కలుగదు. లోకం తన సుఖదుఖాలతో నిరంతరం సాగిపోతూనే ఉంది. ఒకప్పుడు ఒక పేదవాడుండేవాడు. అతడికి కొంత డబ్బు కావలసి వచ్చింది. ఒక భూతాన్ని వశపరుచుకుని డబ్బు తెమ్మని గాని, మన ఇష్టమొచ్చిన పనులను చెయ్యమని గాని దాన్ని ఆజ్ఞాపించవచ్చునని విని ఉన్నాడు. అందుచేత భూతాన్ని వశపరుచుకోవాలనే ఆతురతతో భూతాన్ని తనకు వశపరచగల వ్యక్తి కోసం వెతుకుతున్నాడు. చివరకు మహాశక్తి సంపన్నుడైన ఒక ఋషిని కలుసుకుని తనకు సాయం చేయమని ప్రార్థించాడు. భూతం నీకెందుకు అని ఆ ఋషి అడిగాడు. దానికి ఈ వ్యక్తి, నా పనులు చేసి పెట్టడానికి నాకొక భూతం కావాలి. ఆ భూతాన్ని సంపాదించే విధానాన్ని తెలపండి స్వామి, నాకు ఆ భూతం అత్యవసరం అన్నాడు. అందుకు ఋషి, నీ ప్రశాంతతను చెడగొట్టుకోకు, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. మర్నాడు తిరిగి అతను ఋషి వద్దకు వెళ్లి విలపిస్తూ ఇలా ప్రార్థించాడు. నాకు భూతాన్ని ప్రసాదించండి స్వామి, నాకు సాయపడటానికి ఒక భూతం కావాలి. చిట్ట చివరకు విసుగు పుట్టి ఋషి ఇలా అన్నాడు, ఇదిగో మంత్రం, దీనిని జపించు, భూతమే నీ వద్దకు వస్తుంది. ఏ పని చెప్పినా చేస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండు. భూతాలు మహాభయంకరమైనవి. వాటికి సదా పని కల్పించాలి, లేకపోతే అవి నీ ప్రాణాలు తీస్తాయి. పేదవాడు అందుకు ఇలా అన్నాడు, స్వామి, అదెంత పని, యావ జీవితం దానికి నేను పని చెప్పగలను. తరువాత అతడు ఒక అరణ్యానికి వెళ్ళి చాలాసేపు ఆ మంత్రాన్ని జపించగానే ఒక పెద్ద భూతం ప్రత్యక్షమై ఇలా అంది, నేను భూతాన్ని, నీ మంత్రం నన్ను వశపరుచుకుంది, కానీ నువ్వు నిరంతరం నాకు పని కల్పించాలి సుమా. నాకు నువ్వు పని ఇవ్వని మరుక్షణం నిన్ను చంపేస్తాను. అప్పుడు అతడు తనకొక మహాభవనాన్ని నిర్మించమన్నాడు. అయిపోయింది, నిర్మించాను చూసుకో అన్నదా భూతం. వెంటనే అతడు నాకు డబ్బు తీసుకురా అన్నాడు. ఇదిగో నువ్వు కోరిన డబ్బు అంది భూతం. ఈ అరణ్యాన్ని నరికి ఒక నగరాన్ని నిర్మించి ఇవ్వు. ఆ మాట పూర్తి కాకుండానే ఇదిగో పూర్తయింది, ఇంకేదన్నా చేసి పెట్టాలా అని కాస్త గట్టిగా అడిగింది భూతం.
అతడికి భయం పట్టుకుంది. దీనికి చెప్పడానికి ఏ పని లేదే, ఏం చెప్పినా క్షణంలో చేసి పారేస్తుందే అనుకున్నాడు. నాకేమైనా పని చెప్పు, లేకపోతే నిన్ను మింగేస్తాను అని గద్దించింది భూతం. పాపం అతడు ఆ భూతానికి ఏ పని చూపలేకపోయాడు. భయభ్రాంతుడయ్యాడు. పరిగెత్తుకుంటూ వెళ్లి ఋషి కాళ్ల మీద పడ్డాడు. స్వామి, నా ప్రాణాలు కాపాడండి అని మొరపెట్టుకున్నాడు. సంగతేమిటని ఋషి అడగగా ఆ వ్యక్తి ఇలా చెప్పాడు. భూతానికి ఇవ్వటానికి నా వద్ద ఏ పని లేదు. ఏ పని చెప్పినా క్షణంలో చేసి చూపేస్తోంది. పని చూపకపోతే నన్ను మింగేస్తానని బెదిరిస్తుంది. అప్పుడే భూతం అక్కడకు వచ్చి నిన్నిప్పుడే మింగేస్తాను అని గద్దించింది. అతడు గడగడా వణకసాగాడు. తనను కాపాడమని ఋషిని ప్రార్థించాడు. ఆయన ఒక క్షణం ఏదో యోచించి ఇలా అన్నాడు. నువ్వు ఈ అపాయాన్ని బయటపడే దారి ఉంది. వంకర తోక కలిగిన ఆ కుక్కని చూశావా? దాని వంకరను సరిచేయమని ఆ భూతానికివ్వు. వెంటనే అతడు ఆ కుక్క తోకను భూతానికిచ్చి ఋషి చెప్పినట్లు దాని వంకరను సరిచెయ్యమన్నాడు. భూతం ఆత్రంతో దానిని తీసుకుని జాగ్రత్తగా సరిచేసింది. కాని పట్టు వదిలినంతనే అది తిరిగి ముడుచుకుపోయింది. భూతం దానిని తిరిగి కష్టపడి సరిచేసింది. కాని చెయ్యి వదలగానే తోక యథాప్రకారం ముడుచుకుపోయింది. రోజుల తరబడి భూతం అదే విధంగా చేస్తూనే ఉంది. ఫలితం మాత్రం శూన్యం. చివరికి అది విసిగిపోయి తనలో ఇలా అనుకుంది, ఇంతవరకు నా జన్మలో ఎలాంటి బాధ పడలేదు. ఆరితేరిన ముసలి భూతాన్ని అయి ఉండి ఎన్నడూ ఇన్ని తిప్పలు పడలేదు. ఇలా ఆలోచించి ఆ భూతం అతడితో నమ్రతతో ఇలా అంది, అయ్యా, నీతో నేనొక వడంబడిక చేసుకుంటాను, నన్ను వదిలిపెట్టు. ఇప్పటిదాకా నేను నీకిచ్చినవన్నీ నువ్వే ఉంచుకో. నీ జోలికి ఇక నేను రాను. దానికి అతడు సంతోషంగా అంగీకరించాడు. ఈ ప్రపంచం వక్రతలో కుక్కతోక వంటిది. వేల కొద్దీ సంవత్సరాల నుండి దీనిని సరిదిద్దడానికి అనేక మంది విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వారి పట్టు సడలగానే ఇది యథాప్రకారంగా వక్రమైపోతుంది. అలా కాక అది ఎలా ఉంటుంది? నిష్కామంగా ఎలా కర్మను ఆచరించాలో మానవుడు మొదట తెలుసుకోవాలి. తెలుసుకుంటే దురాభిమాని కాబోడు. లోకం కుక్కతోక వంటిదని, ఎన్నటికీ తిన్నగా చేయబడదని గ్రహిస్తే మనం మూర్ఖాభినివేశగ్రస్తులం కాకుండా ఉంటాం. మూర్ఖాభినివేశమే లేకుంటే లోకం ఇప్పుడు పురోగమించిన దానికంటే ఎక్కువగా పురోగమించి ఉండేది. దురభిమానం మానవుల పురోభివృద్ధికి తోడ్పడుతుందని భావించటం పెద్ద పొరపాటు.
పురోభివృద్ధికి తోడ్పడటమేగాక దాని వలన ద్వేషం, క్రోధం బయలుదేరి జనులలో సానుభూతి లోపించి కలహాలు ఏర్పడి తిరోగమనం కలుగుతుంది. మనం ఏ పని చేసినా మన వద్ద ఏమున్నా అదే లోకంలో శ్రేష్టమైనదని, మనం చెయ్యని పనికి మన వద్ద లేని వస్తువుకు విలువ లేదని తలుస్తాం. కాబట్టి దురాభిమానం పొందే ప్రవృత్తి మీలో ఎప్పుడు కనిపించినా కుక్కతోక వంకర దృష్టాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచాన్ని గురించి మీరు బాధపడనవసరం లేదు. మీ నిద్రను పాడు చేసుకోనక్కరలేదు. మీరు లేకపోయినా అది సాగుతూనే ఉంటుంది. దురభిమాన రహితులమైనప్పుడే మీరు బాగా పని చెయ్యగలరు. సమచిత్తత, ప్రశాంతత, వివేకం, ఆర్ద్ర భావం, మహా సానుభూతి, ప్రేమగల వ్యక్తే లోకాభ్యుదయ కర్మను నిర్వర్తించి తాను అభ్యున్నతిని పొందగలడు. దురాభిమాని మూర్ఖుడు. అతనికి పరుల పట్ల సానుభూతి ఉండదు. లోకాన్ని అతనెన్నడూ సరిచేయలేడు. తాను పునీతుడు కాలేడు, పరిపూర్ణుడు కాలేడు. నేటి ఉపన్యాసంలోని ముఖ్యాంశాలను సింహావలోకనం చేద్దాం. లోకం మనకేమీ రుణపడి ఉండలేదనేది, మనమే లోకానికి రుణపడి ఉన్నామనేది మొదటి విషయం. ఇసుమంత లోకహితం అనర్చడానికి అవకాశం కలగటం కూడా మన భాగ్యం. లోకోపకారం చేయటం నిజానికి మనకు మనం ఉపకారం చేసుకోవడమే. లోకానికి భగవంతుడొకడు ఉన్నాడనటం రెండవ విషయం. ప్రపంచం కొట్టుకొని పోతుందని మీరు నేను దానిని రక్షించాలని అనుకోవటం నిజం కాదు. భగవంతుడు సదా జగదంతరాత్ముడై ఉన్నాడు. అతడు అవినాశి, నిరంతర కార్యశీలుడు, అనంత జాగరూకుడు. విశ్వమంతా నిద్రిస్తున్నప్పుడు అతను నిద్రించడు. అతడు నిరంతరం కర్మ వనరిస్తూనే ఉన్నాడు. విశ్వంలోని సమస్త రూపాలు పరిణామాలు అతడివే. మనమెవ్వరినీ ద్వేషించరాదనేది మూడవ విషయం. ప్రపంచం సదా మంచి చెడుల సమ్మిశ్రమే అయి ఉంటుంది. దుర్బలుల పట్ల సానుభూతి చూపటం, దురాచారాన్ని కూడా ప్రేమించటం మన ధర్మం. ఈ లోకం ఒక గొప్ప నైతిక వ్యాయామశాల. ఈ ధార్మిక వ్యాయామశాలలో మనమందరం ప్రయత్నశీలురమై, నిరంతర కృషివరులమై ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. దురభిమానం ప్రేమకు విరుద్ధం. కాబట్టి మనం ఎలాంటి దురభిమానులుగాను కాకూడదనేది నాల్గవ విషయం. పాపాన్ని ద్వేషిస్తానే గాని పాపిని ద్వేషించను అనే దురభిమానుల జారుడు మాటలు మీరు వినే ఉంటారు. కానీ అసలు పాపానికి పాపికి మధ్య వ్యత్యాసం చూపగలిగే వ్యక్తి మొహాన్ని చూడడానికి ఎంత దూరమైనా పోవడానికి నేను సిద్ధం. పై విధంగా చెప్పటం సులభం.
గుణ గుణీ విభేదాన్ని చక్కగా గుర్తింపగలిగితే మనం పరిపూర్ణ మానవులమే కావచ్చు. కానీ అలా గుర్తించటం అంత తేలిక కాదు. అంతేగాక మనలో సంక్షోభం ఎంత తగ్గితే, ప్రశాంతత ఎంత హెచ్చితే ప్రేమ కూడా అంత పెరుగుతుంది. మన పనులు అంత శ్రేష్టములుగా ఉంటాయి.